Hi friends, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది ఈరోజు వీడియోలో ఏంటంటే సండే రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అన్నీ చేసేసామండి. ఇప్పుడు ఆఫ్టర్నూన్ అయింది. ఇంకా చికెన్ అయితే తీసుకొచ్చారు. ఈరోజు కొంచెం sunday special కొంచెం వెరైటీగా chicken ghee roast అయితే చేయాలనుకుంటున్నాను. Vedanshi అయితే ఆడుకుంటుంది, వాళ్ళ డాడీ ఉన్నారు కదా. ఇప్పుడు ఏంటంటే చికెన్ ఏం లేదండి, ఫస్ట్ చికెన్ బాగా వాష్ చేసుకొని దానిలో ఉప్పు, పసుపు, కారము, నిమ్మకాయ లేదండి నా దగ్గర నిమ్మకాయ, అందుకే నిమ్మకాయ వేయలేదు. కొంచెం పెరుగు వేసుకొని అన్నీ బాగా మిక్స్ చేసుకొని ఒక టూ అవర్స్ పాటు మ్యారినేట్ చేసుకోవాలి. లేదు అని అంటే ముందు రోజు మ్యారినేట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా వెంటనే అయిపోతుంది అనమాట. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడు ఇవన్నీ కలిపేసి మ్యారినేట్ చేసేస్తున్నాను. నా దగ్గర నిమ్మకాయ అయిపోయిందిలేండి, మొన్న మార్కెట్లో తీసుకురాలేదు. ఇంక ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక టూ అవర్స్ పాటు పెట్టుకోవాలి. అందుకని నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అవి తినేటప్పుడే నైన్కి అట్లా పే నానబెట్టేసాను అనమాట. దీన్ని కొంచెం సేపు పక్కన పెట్టేశాను. ఇంక ఈ లోపు ఉంటాయి కదా Vedanshi స్నానం చేయించడము, టిఫిన్ పెట్టడము, మేము తినడము, ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇవన్నీ అయిపోయేసరికి మ్యారినేట్ అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ ఇంకా ఆఫ్టర్నూన్ అయిపోయిందండి. ఇంకా chicken ghee roast ghee రోస్ట్కి కావాల్సినవి ఏంటంటే ఫస్ట్ ఒక కడాయి తీసుకొని దానిలో కొన్ని ఎండుమిర్చి వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత కొంచెం నెయ్యి వేసుకుని కొన్ని మెంతులు, కొన్ని జీలకర్ర, కొన్ని మిరియాలు, రెండు లవంగాలు, కొంచెం ధనియాలు, కొన్ని మిరియాలు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని కొంచెం సేపు అట్లా ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెం కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకొని బౌల్లోకి తీసుకోవాలండి. నెక్స్ట్ నెక్స్ట్ ఇదే కడాయిలో మనం ఇంకొంచెం నెయ్యి వేసుకొని మనం ఆల్రెడీ మ్యారినేట్ చేసుకున్న చికెన్ని వేసుకోవాలి. వేసుకొని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెడితే దీనిలో ఉండే ఈ వాటరు మొత్తం ఎవాపరేట్ అయిపోయి ముక్కలు గట్టిపడే వరకు వేయాలి. ఇంక వాటర్ ఏమీ యాడ్ చేయొద్దండి ఫ్రైకి. ఇట్లా మళ్ళీ వాటర్ యాడ్ చేస్తే ఎక్కువ టైం పడుతుంది. ఇంక ఇవన్నీ ఇది బాయిల్ అయ్యేసరికి ఇప్పుడు అయితే ఇవన్నీ మిక్స్ ఇవన్నీ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు కొన్ని దీనిలో కొన్ని వెల్లుల్లిపాయలు, కొంచెం చింతపండు వేసుకోవాలి. ఇంకొంతమంది బెల్లం కూడా వేస్తారు, నేను బెల్లం అయితే వేయలేదన్నమాట. కొంచెం అండి. ఇవన్నీ మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు కర్రీ ఉడికేసరికి కొంచెం టైం పడుతుంది కదా, ఇంకా ఇంకా అందుకని కొంచెం ఈ లోపు మధ్యలో ఏంటంటే ఏదో గోట్ లైఫ్ అని సినిమా వస్తుందండి. ఆ సినిమా ఆ సినిమా చూస్తూ ఈ వంట అయితే చేస్తున్నాను. ఇంక హెవీగా వంట చేసే అంత ఓపిక కూడా లేదండి ఈరోజు. నిజం చెప్పాలంటే రోజు పని చాలా ఎక్కువైపోయిందనమాట. ఇంకేం చేయలేను ఈరోజు. దీనికి కాంబినేషన్గా ఇంకేమన్నా చేద్దాం అనుకున్నాను కానీ ఇంకా అసలు ఓపిక అనమాట లేదనమాట. చూడండి, ఇప్పుడు ఇదంతా వాటర్ అంతా ఇంకిపోయి నూనె పైకి తేలుతుంది కదా, అప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఈ మసాలా పౌడర్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని అన్నీ మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇంకా ఆయిల్ ఏమీ కనిపించదు అనమాట, డ్రై కలర్లో అయిపోతుంది. ఇలా చేసుకుంటే చికెన్ కర్రీ టేస్ట్ చాలా బాగుంటుందండి. దీనికి కాంబినేషన్ ఏదో మనం ఏదన్నా పప్పులో తినాలన్నా, రసంలో అట్లా ఏదన్నా నంజుకోవాలన్నా చాలా బాగుంటుంది అనమాట. నేనైతే first time chicken ghee roast అయితే ప్రిపేర్ చేశాను, sunday special అని చెప్పేసి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఇంకేంటంటే ఇప్పుడైతే ఇది అయిపోయింది. ఇంక దీనిలో లాస్ట్లో ఏంటంటే మనము కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసుకోవడమే, అంతేనండి. ఈ chicken ghee roast అయితే ఇలా ఈజీగా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. sunday special మా ఇంట్లో నేనైతే ఇది చేశాను అనమాట. నెక్స్ట్ ఏంటంటే ఇంకా నేను ప్యారలర్గా రైస్ ఇవన్నీ పెట్టేశాను. ఇంకా రైస్ అయితే కుక్కర్లో వేసేస్తానులేండి. ఇంకా చెప్పాను కదా ఓపిక తక్కువ ఉంది, కొంచెం సేపు తినేసి రెస్ట్ తీసుకోవాలండి. మళ్ళీ ఈవినింగ్ వేదాంశిని తీసుకొని బయటికి వెళ్దాం అనుకుంటున్నాము. అందుకని చెప్పేసి కొంచెం సేపు అయితే రెస్ట్ తీసుకో, ఇంక తినేసి రెస్ట్ తీసుకోవడం కంపల్సరీ అనమాట. అది బ్యాక్ పెయిన్ కొంచెం లైట్గా బ్యాక్ పెయిన్ కూడా వస్తుంది. ఇంకా రెస్ట్ తీసుకోకపోతే ఇంక నెక్స్ట్ పనులు ఇవన్నీ ఏమీ చేయలేను. చెప్పాను కదా, రైస్ కుక్కర్లో పెట్టేశాను. వేదాంశికి అయితే ఎగ్స్ అయితే బాయిల్ చేసేసాను అనమాట. ఇదండి మా ఆఫ్టర్నూన్ లంచ్ అయితే. ఇంకే ఇంకెంతకు మించి నాకు ఏం చేయడానికి కూడా ఓపిక లేదనమాట. ఇంక మా ఇంక పెట్టేస్తున్నా మా వారికి, వేదాంశికి వాళ్ళకి. వాళ్ళు తినేసే వాళ్ళు తినేసాక నేను కూడా తినేసి రెస్ట్ తీసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఈవినింగ్ అయిందండి, ఫైవ్ అయిపోయింది. ఇంక మేము బయటికి వెళ్తున్నాము. బయటికి అంటే ఇక్కడ ferry ghat అని ఉందండి, మనకి టెన్ కిలోమీటర్స్ వస్తుంది విజయవాడ నుంచి. ఇంక వేదాంశిని తీసుకొని కొంచెం సేపు ఆడుకుంటుంది అని చెప్పేసి తీసుకెళ్తున్నాము. తను బయటకంటే చాలా చాలా ఎగ్జైట్గా ఎగ్జైటెడ్గా ఫీల్ అయిపోతుంది అనమాట. ఎప్పుడు ఇంట్లో ఉండి ఉండి ఇప్పుడు చూడండి ఇంకా స్టార్ట్ అయిపోయాం మేమైతే. ఫైవ్ అయిపోయింది, అక్కడికి వెళ్ళాక సిక్స్ అయిపోతుంది అని చెప్పేసి ఒక హాఫ్ అన్ అవర్ ఒక వన్ అవర్ అట్లా ముందే బయలుదేరాము. వేదాంశికి అయితే ఫుల్ నిద్ర వచ్చేస్తుందండి. ఈ ఈ కూంబు ఎందుకు పెట్టుకున్నాం అనుకుంటున్నారా? మా వేదాంశి తల అస్సలు దువ్వించుకోదండి. కొంచెం పడుకున్నప్పుడు అట్లా దువ్వుదామని చెప్పేసి ఎప్పుడు కార్లో అయితే ఒక స్టిక్కర్ ప్యాకెట్ ఒక కూంబు అయితే పెట్టుకొని ఉండడం మాకు అలవాటు అనమాట. నెక్స్ట్ అయితే ఇక్కడ నుంచి వచ్చేసాం. మేము వెళ్ళేసరికి సిక్స్ అయిపోయిందండి. సిక్స్ అయిపోయింది. ఇంకా చాలా దగ్గరికి వచ్చేస్తున్నాం అనమాట. చాలా దగ్గరే ఉంది, దగ్గర అంటే ఒక టెన్ కిలోమీటర్స్. కానీ మధ్యలో అయితే వేదాంశి కొంచెం దూరం వెళ్ళగానే వేదాంశి వామిట్ చేసేసుకుంది. మొత్తం ఆ డ్రెస్సు అంతా పాడైపోయిందనమాట.
ఇంకా రిటర్న్ వద్దాము అనుకున్నాం, కానీ ఇంకెంత దూరం వచ్చాం కదా ఎలాగో ఆడుకుంటుందని చెప్పేసి వచ్చాము. ఇక్కడ ఇప్పుడైతే ఇక్కడికైతే వచ్చేసామండి మేము. ఇక్కడ నుంచి రావడానికి మాకు ఆల్మోస్ట్ ట్వంటీ కిలోమీటర్స్ పట్టిందనమాట. యాక్చువల్గా ఇంతకుముందు పగలొచ్చాము, evening time night evening time అయితే లైటింగ్ అవన్నీ బాగుంటుందని చెప్పారు, అందుకని చెప్పి ఈవినింగ్ టైం వచ్చాము. కానీ ఇక్కడైతే సెవెన్ దాటితే ఇక్కడ లైటింగ్స్ అవన్నీ వెలగట్లేదంటండి. లైటింగ్స్ అవన్నీ ఏం లేవు. ఇక్కడ ఇక్కడైతే ఫుడ్ ఐటమ్స్ అయితే ఏం కావాలన్నా ఉన్నాయండి. మ్యాక్సిమం పా పానీపూరీలు, డ్రింక్స్, పిల్లలు ఆడుకోవడానికి కొన్ని గేమ్స్ అయితే పెట్టారనమాట. ఇంకా ఇంక ఇక్కడికైతే వచ్చేసాము. ఇక్కడైతే కార్ పార్కింగ్ బోలెడు ప్లేస్ అండి. ఎక్కడికి వెళ్ళినా పార్కింగ్కి ఇబ్బంది అవుతుంది కదా, ఇక్కడైతే ఫుల్ కార్ పార్కింగ్ అయితే ఉంది. నాకు బీచ్లో కానీ ఏదైనా వాటర్ ప్లేసెస్కి వెళ్ళినప్పుడు సన్ రైజ్ కానీ సన్సెట్ చూడడం కానీ నాకు చాలా ఇష్టం అనమాట. ఇంకా మ్యాక్సిమం వాటర్లో అట్లా దిగను, అట్లా వా వాటర్లో మునగడం అలాంటివి నేను ఏమైతే చేయలేను అనమాట. ఇప్పుడైతే ఇక్కడికి వచ్చేసాము. కార్ పార్క్ చేసుకొని Vedanshi అయితే నిద్రపోయి వామిట్ చేసుకొని నిద్రపోయేసి లేయడం అన్నీ అయిపోయిందనమాట. ఇంక అవన్నీ క్లీన్ చేసేసి డ్రెస్ మొత్తము ఇంక ఇక్కడికైతే వచ్చాము. మేము వచ్చేసరికి సిక్స్ దాటిపోయింది. ఒక వన్ అవర్ ఉన్నాంలేండి. ఎందుకంటే మళ్ళీ ఇక్కడ కొంచెంసేపు టైం స్పెండ్ చేద్దామన్నా ఇక్కడ లైటింగ్స్ అవన్నీ ఏం లేవు. ఇంకా ఉండాలన్నా కూడా చీకటిగా అయిపోయింది అనమాట అంతా. ఇంకా ఇక్కడ ఈ ప్లేస్ చూడగానే మా వేదాంశికి యాక్టివ్ అయిపోయింది అనమాట. తనకి ఎక్కడ బయటకు తీసుకెళ్ళినా కూడా ఫుల్ ఎంజాయ్ చేసేస్తుంది. ఇంక ఇంట్లో పిల్లలు ఎవరు లేరండి మా చుట్టుపక్కల. మా బిల్డింగ్లో Vedanshi ఒక్కటే చిన్న పాప అనమాట. తనకి కొంచెం బయటికి అంటే చాలు రెడీగా ఉంటుంది, ఎప్పుడెప్పుడు బయటికి తీసుకెళ్తారా అని వెయిట్ చేస్తూ ఉంటుంది అనమాట. ఇక్కడికైతే వచ్చాము. మేము వచ్చినప్పుడు కొంచెం జనాలు తక్కువ ఉన్నారు. అందరూ అంతేనండి, తెలియక ఇక్కడ లైటింగ్స్ అదంతా బాగుంటుందని చెప్పి వచ్చేసారు. చూడండి, నేను చెప్పాను కదా సన్సెట్ అయితే ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. నాకైతే చాలా ఇష్టం అనమాట సన్సెట్ చూడడం అనేది, సన్సెట్ సన్ రైజ్ అలాంటివి. ఆ వ్యూ అయితే చాలా బాగుంటుంది. ఎవరికైనా ఎవరైనా ఒకసారి ట్రై చేయండి ఇలా వెళ్ళినప్పుడు, మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఎప్పుడు వెళ్ళినా కూడా సన్ రైజ్ సన్సెట్ అయితే బీచ్లో బీచ్లో సారీ ఇంకా బీచ్లో అయితే సన్సెట్ సన్ రైజ్ చాలా బాగుంటుంది. నేను ఎక్కడికి వెళ్ళినా అవైతే ఒక కంపల్సరీ ఒక పిక్ అయితే తీసుకుంటాను. ఇక్కడికి వెళ్ళాం చూడండి, మా Vedanshi స్టార్ట్ చేసింది. కానీ వాటర్ ప్లేసెస్కి వెళ్ళినప్పుడు పిల్లల్ని తీసుకొని చాలా కేర్ఫుల్గా ఉండాలండి. అది కొంచెం ప్లేస్ ఉంది అక్కడ వాటర్ దగ్గరికి వెళ్ళడానికి. మా Vedanshi అక్కడికి వెళ్ళడానికి తెగ ట్రై చేస్తుంది. వాళ్ళ డాడీ మాత్రం తన్ని హ్యాండిల్ చేయగలరండి, నేను ఒక్కదాన్నే హ్యాండిల్ చేయలేను అనమాట. అక్కడికి వెళ్ళి తినకుండా ఏమీ అట్లా స్వీట్ కార్న్ అయితే ఎక్కువ స్వీట్ కార్న్ చాలా అమ్ముతున్నారనమాట. స్వీట్ కార్న్ తీసుకున్నాము. ఇంక Vedanshi అది తీసుకొని తింటూ అట్లా తిరుగుతూ ఉంది.
ఇంకే ఇంక చూడండి, ఇక్కడైతే చీకటి అయిపోతుంది, జనాలు అయితే ఎక్కువ ఎక్కువ వస్తున్నారనమాట. అందరూ తెలియక ఇక్కడ లైటింగ్ అదంతా బాగుంటుందని ఇచ్చారు. లైట్స్ ఏవో పాడయ్యాయంట, ఇప్పుడు లైట్స్ అలాంటివి ఏమీ లేవు. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా చీకటి పడితే ఇక్కడ ఉండే పరిస్థితి లేదనమాట. ఎవరైనా వెళ్ళాలనుకుంటే లైటింగ్స్ లేవండి, సెవెన్ లోపు వెలుతురు ఉన్నప్పుడే వెళ్ళండి, తర్వాత వెళ్తే చీకటిగా ఉంటుంది. అక్కడ ఏమీ కొంచెంసేపు అట్లా కూర్చొని కూడా కూర్చోలేరు అనమాట.
హాయ్. ఓకే.
మా Vedanshi చూడండి హాయ్ చెప్తుంది. Vedanshi ఎక్కడ అంటే నిద్రపోతున్నప్పుడు ఒక స్టిక్కర్ పెట్టానండి. ఆ స్టిక్కర్ తీసుకోవడానికి ఆ స్మైల్ చూడండి ఎలా ఉందో. ఇంకేదన్నా చ ఏదన్నా చలి ఆ స్టిక్కర్ అయితే వెంటనే తీసేయడం అనమాట. నా ఫేస్కి అస్సలు ఉంచదు స్టిక్కర్స్ అయితే. మేము స్టిక్కర్స్ కొనలేకపోతున్నాను నిజం చెప్పాలంటే. అన్నీ తీసేసి కింద పడేసి అట్లా చేసేస్తుంది. అది చూడండి ఆ స్మైల్ చూడండి, ఏదో కావాలని అడుగుతుంది. మనల్ని ఏదన్నా డైవర్ట్ చేసి తను చేయాలనుకుంటే చేసేస్తుంది అనమాట. కొంచెం సేపు అట్లయితే ప్రశాంతంగా కూర్చొని తర్వాత ఇంకా వచ్చేటప్పుడు వేదాంశికి ఏమన్నా టాయ్స్ అవి తీసుకోవాలి. ఎక్కడికి వెళ్ళినా వేదాంశికి ఏదో ఒకటి కొనుక్కుంటూ ఉంటుంది, కావాలని అడుగుతూ ఉంటుంది చేయి చూపిస్తూ. అందుకని అని చెప్పి ఎక్కడ ఏదన్నా కూడా ఫస్ట్ తను అడగకముందే మేమే కొనిస్తామన్నమాట. ఇప్పుడు కూడా ఒక బెలూన్ తీసుకుంది ఇక్కడికి వచ్చాక. ఇంక ఇప్పుడైతే వాటరు ఇవంతా ప్రశాంతంగా ఉందండి. లైటింగ్ కానీ ఉంటే ఇంకొంచెం సేపు ఉండొచ్చు, కానీ లైటింగ్ లేదు. కానీ ఎక్కువసేపు అయితే చీకట్లో ఉండలేమండి. జనాలు కూడా బాగా ఎక్కువైపోతున్నారు. ఇంక లైటింగ్స్ లేకపోయేసరికి ఇంక అందరూ వెళ్ళడానికి ట్రై చేస్తున్నారు. ఇంకేం చేస్తారు చీకటి అయిపోతే అట్లా. చూడండి ఈ టైంలో అయితే ఎంత బాగుందన్నమాట. ఇప్పుడైతే సెవెన్ అవుతుందండి టైం, సెవెన్ అంటే సిక్స్ ఫిఫ్టీ అలా అయిపోతుందన్నమాట. ఇట్లా అందరూ అక్కడ కూర్చోడానికి స్టెప్స్ అవన్నీ ఉన్నాయి. మేము లాస్ట్ టైం వెళ్ళినప్పుడైతే అక్కడ అవన్నీ వాటర్లు తక్కువ ఉన్నాయన్నమాట. ఇక్కడ చూడండి బయటకు వచ్చాక ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి గేమ్స్ ఇవన్నీ ఉన్నాయి. బయట తినడానికి స్వీట్ కార్న్ అని, పానీపూరి అని, టిఫిన్స్ అని అవన్నీ బయట అమ్ముతున్నారు. చూడండి ఇది ఒకటి జంప్ చేసేది ఉంది కదా, ఇదంటే వేదాంశికి బోలెడు ఇష్టం అనమాట. కానీ వామిట్ చేసుకుంది కదా అని చెప్పేసి నేను ఆలోచిస్తుంటే ఆయన Vedanshi ఆగే పరిస్థితి అయితే లేదు. ఇంక వెళ్ళింది చాలాసేపు, ఎంతసేపు దానిలోకి వెళ్ళేసి జంప్ చేసుకుంటూ ఆడుకుంటూ ఉంది, రావట్లేదు అస్సలు. మేము చీకటి పడిపోయింది ఇంకని చెప్పేసి మేము కొంచెంసేపు ఇదిగో ఎంటర్ అయిపోయిందండి లోపలికి. ఇంక అస్సలు ఇక్కడ నుండి మనం ఎంత ట్రై చేసినా కూడా రానే రాదనమాట. అదిగో లోపలికి వెళ్ళి ఇంకొక బాబు ఇద్దరు ఉంటే ఇద్దరు ఆడుకుంటూ ఇంక ఇట్లానే తిరుగుతూ ఉంటుంది. ఇంకెంతసేపు అయినా రానే రాదు. ఇలాంటివంటే చాలా ఇష్టం అనమాట వేదాంశికి, జంప్ చేయడము అలాగా. ఇంక ఇంక ఇట్లా కొంచెంసేపు Vedanshi అట్లా ఎంజాయ్ చేసిన తర్వాత ఇంకా బయటకు వచ్చేసి బయట వచ్చేసి డ్రింక్స్ అండి, సుగంధ ఇవి సోడా అవి తాగేసి ఇంకొచ్చేసాము. ఇంకా బయటవి ఇంకేం తినలేదులేండి, అవన్నీ తినడం కూడా ఎందుకులే అని చెప్పేసి Vedanshi తినిపించడం కూడా నాకు ఇష్టం లేదు. తను వామిట్ చేసుకుంది, మళ్ళీ ఎలా ఉంటుందో ఏంటో అని చెప్పేసి. ఇంక ఇక్కడైతే చూడండి, చెప్పాను కదా ఒక బెలూన్ అయితే తీసుకుందనమాట. ఇక్కడికి వచ్చాక సోడా తాపిద్దామని చెప్పేసి తీసుకొచ్చాము. ఇంక ఇవి ఇక్కడే తాగేస్తే ఇంకా రిటర్న్ అయిపోదామని చెప్పేసి. అంతేనండి ఈరోజు వీడియో. సండే అయితే మాకు ఇలా గడిచిపోయిందనమాట. ఇంక ఇట్లా ఐస్ క్రీమ్స్ అవన్నీ కూడా ఉన్నాయి. సండే అయితే ఇలా అయిపోయింది. ఇంక వెంటనే ఇంక ఇంటికైతే రిటర్న్ అయిపోయాం. మేము వచ్చేసరికి ఎయిట్ థర్టీ అయిపోయింది. ఇంక అంతేనండి రోజు బ్లాగు. మా సండే అయితే ఇలా ప్రశాంతంగా ఇలా ఇలా అయితే అయిపోయింది. అంతేనండి ఈరోజు వీడియో. లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది.